Hi friends, welcome back to our channel Village Life of Srikanth. So ఈరోజు వచ్చేసి మన బ్లాగ్ ఏంటంటే, ఇక పొద్దు పొద్దుగాల బైక్ అడిగి అయితే వచ్చింది మోటార్ పెట్టినకి. సో పొద్దుగాలనే మంచి అయితే బాగానే వచ్చింది, సూర్యుడు కొద్దిగా లైట్గా కనబడుతుండు, మొత్తం మబ్బు మబ్బు. ఈ ఎండాకాలంలో అయితే గ్రౌండ్ వాటర్ అయితే చాలా తగ్గినాయి, మా బావిలో కూడా బాగానే తగ్గినాయి. మా సైడ్ అయితే ఓ చెరువు లేదు, కాలువ లేదు. సో నేను ఏం చేసేదంటే బోర్ నీళ్ళు అనేవి బావిలో ఓపించేది ఒక మూడు నాలుగు గంటలు. బావిలో కొద్దిగా నీళ్ళు పెరగంగానే బోర్ మోటార్ ఆన్ చేసి పొలానికి అనేది పెట్టేది నీళ్ళు. కానీ ఇన్నియంగా కూడా ఆడికి ఒక మడ అయితే ఎండిపోయింది. గ్రౌండ్ వాటర్ తక్కువ కావడం వల్ల మనం కూడా ఏం చేయలేం కాబట్టి ఈసారి అన్న కాలం మంచిగా కావాలని కోరుకుంటున్నా. ఇక అటో ఇటో ఈ విధంగానైతే నేనైతే పొలం అయితే వారించిన. సో మొత్తానికైతే ఒక రెండు ఎకరాల పొలం అయితే అయింది వరి, అదైతే ఇప్పుడైతే కోపిస్తున్నా. ఇంకా మిగతా పొలం అయితే కాలేదు, అది కొద్దిగా వెనకకేసి ఉంటే అందుకని అయితే దాన్ని తర్వాత కోయాలి కొన్ని రోజులకు. మా సైడ్ ఒకసారి రాలవన వాడి వడ్లు అయితే చాలా రాలినాయి, అందుకని చెప్పేసి ఇక వరి తొందరగా కోసుకోవాలని తొందర అయితే కోపిస్తున్నా.
Three days later.
వరి కోసినాక రెండు మూడు రోజులు అయితే వడ్లు అయితే మాగబెట్టినాం. మాగబెట్టిన తర్వాత అయితే వడ్లు అయితే ఎండపోస్తున్నాం.
Few days later.
ఇప్పుడైతే వెనక పెట్టిన వరి అయితే కోస్తున్నాం. వాడికి మొగులైంది, చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. సో మొత్తానికి అయితే వరికోత అయితే కంప్లీట్ అయింది. ఇక ఈ ఊర్లు ఆ ఊర్లో ఒక దగ్గర ఎండ పోసి ఎండిన తర్వాత ఊర్లు పట్టి మిల్లుకి అయితే కొట్టేసినాం. ఇక ఇక వడ్ల పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే గడ్డి ఒకటి ఉంది, గడ్డి ఒకటి సుట్టలు చుట్టి ఒక దగ్గర వేస్తే అయిపోతుంది. గడ్డి కట్టలు చుట్టిన రెండు రోజులకైతే Cultivator meedha ఈ విధంగానైతే నేను కట్టలు అయితే తీసుకొని పోతున్నా. పోయినసారి కూడా ఇదే విధంగా నేను గడ్డి కట్టలు Cultivator మీద తీసుకుని పోయినా. ఫస్ట్ ఒకసారి ట్రై చేసిన, అది ఓకే అయింది. అందుకనే మళ్ళీ ఈసారి Cultivator మీద గడ్డి కట్టలు అనేది తీసుకుపోతున్నా. పోయినసారి ఎనభై తొంభై కట్టలు అయితే తీసుకుని పోయినా, ఈసారి అయితే తొంభై ఏడు కట్టలు అయితే తీసుకుని పోతున్నా. ఆ బ్లాగ్ కూడా మన ఛానల్లో ఉన్నది. సో నేనైతే Cultivator మీద పది కట్టలు అయితే వేసుకున్నా. అటు ఇటు తాడు కట్టి కట్టెతోటి ఇట్లా తాడు అనేది టైట్ చేసిన, గడ్డి కట్టలు అనేది కింద పడకుండా. ఆనాటి మీదనేమో మూడు పడతాయి కానీ రెండే వేసుకున్నా. తర్వాత ఈ మడిగ రేకుల మీదనేమో అటు రెండు ఇటు రెండు వేసుకున్నా. నాకు ఒక్కొక్క ట్రిప్ కు పదహారు పద్దెనిమిది కట్టల దాకా పోయినాయి. సో నేను ఈ విధంగానైతే గడ్డి కట్టలు అనేది జారేసిన. సో నేను తీసుకొచ్చిన గడ్డి కట్టలు అయితే ఈ విధంగానైతే వేరుస్తున్నా. మీరు చూస్తున్న ఈ వీడియోను గడ్డి కట్ట మీద పెట్టి అయితే రికార్డ్ చేసిన. ఇది Cultivator మీద వేరుసుకున్న వీడియో. రెండు అనేవి కట్ట మీద పెట్టి రికార్డ్ చేసి పెట్టిన, ఎందుకంటే పని చేస్తుంటే బ్లాగ్ షూట్ చేయరాదు కాబట్టి అందుకని చెప్పి కట్ట మీద పెట్టి అయితే రికార్డ్ చేసి పెట్టిన. సో ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to Village Life of Srikanth. Okay, bye, ఉంటా మరి.